క్రీస్తుని బట్టి మీకు శుభములు. న్యాయము తెలియని క్రైస్తవులు దేవునికి విరోధులు. న్యాయ అన్యాయముల మధ్య భేదము చూపించని నాయకులైనను, సేవకులైనను, విశ్వాసులైనను వాళ్ళు నిజముగా దేవుని చేత స్వస్థపరచబడిన వారు కారు. న్యాయము ఉండవలసిన చోట న్యాయమును జరిగించగలిగిన వారు కేవలము దేవుని బిడ్డలే. దేవుని యొక్క పరిపూర్ణతను కలిగిన వారు దేవుని కొరకు అబద్ధమును, మోసమును జయించు విషయమై వారు న్యాయమును సరిగా జరిగించువారు. వారికి వారు న్యాయము చేసుకోలేనప్పుడు ఇతరులకు కూడా వారు న్యాయము చేయలేరు. ఇతరులకు న్యాయము చేయలేని వారు వారికి వారు న్యాయము చేసుకోవటం అనేది జరగదు. ఎందుకంటే ఎక్కడైతే న్యాయము లేదో అక్కడ తీవ్రమైన పాపము ఏలుచు ఉంటుంది. ఎక్కడ న్యాయము అణిచివేయబడుతుందో అక్కడ దేవునికి విరోధమైన సంగతులు, దేవునికి విరోధమైన భావములు, దేవునికి అసహ్యమైన పనులు జరగడము అక్కడ సంభవిస్తూ ఉంటుంది. దేవుడు తన ప్రజల నుంచి న్యాయమును ఎందుకు కోరుకుంటాడు? ఎందుకు అంటే చాలా సులువైన సమాధానమే. దేవుడు న్యాయవంతుడు. ఆయనలో ఎటువంటి అపరాధము లేదు కాబట్టి ఆయన అన్యాయము చేయటానికి ఇష్టపడడు. అన్యాయము చేసే స్వభావము ఆయనకు లేదు. ఆయన ఉనికిలోనే అన్యాయం అనేది లేదు. ఆయన అన్యాయము చేయడు కాబట్టి ఆయన ప్రజలు కూడా ఆయనకు వలె న్యాయము చేయవారుగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. ఈ భూమి మీద న్యాయం అనేది ఎంత మాత్రమో దొరకదు. ఎందుకంటే మనుషులందరూ పాపము చేసినప్పుడు ప్రతివాడు కూడా తన స్వార్థ బుద్ధిని బట్టి జీవిస్తూనే ఉంటాడు కాబట్టి ఎదుటివారి విషయంలో న్యాయము చేయుటకు ఇష్టపడడు. కానీ దేవుని చేత మనస్సాక్షి శుద్ధి చేయబడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క స్వార్థమును బట్టి కాక దేవుని చిత్తమును బట్టి జీవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు న్యాయమును జరిగిస్తూ ఉంటారు. ప్రతి క్రైస్తవుడు కూడా తన విషయంలో న్యాయముగా మాట్లాడి ప్రవర్తించవలసిన వాడై ఉన్నాడు. అంతేకాదు, ఇతరుల విషయంలో కూడా అలాగే ప్రవర్తించవలసిన వాడై ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే దేవుని విషయంలో కూడా న్యాయముగా ఆలోచన చేసి మాట్లాడవలసిన వాడై ఉన్నాడు. న్యాయముగా ఆయన యొక్క స్వభావమును అర్థము చేసుకోవలసిన వారై ఉన్నారు. ఎప్పుడైతే మనుషులకు దేవుడు పూర్తిగా అర్థం కాలేదో వాళ్ళు న్యాయమును వ్యవహరించలేరు. కాబట్టి ఎక్కడైనా క్రైస్తవులు అన్యాయంగా ప్రవర్తిస్తున్నప్పుడు దానికి ఉన్న సూచన ఏంటంటే వాళ్ళు దేవునిని గ్రహించలేదు అని. అంతేకాదు, వాళ్ళు దేవుని చేత రక్షింపబడలేదని కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది.
ఇశ్రాయేలు ఎప్పుడైతే పాపమును స్వతంత్రించుకోవడం మొదలుపెట్టారో దేవుడు వారి నుండి కోరిన న్యాయం అంతటినీ కూడా వాళ్ళు విస్మరించారు. మీకా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనంలో ఇలాగంటున్నాడు, నేను ఇలాగు ప్రకటించి తిని, యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇశ్రాయేలీయుల అధిపతులారా, ఆలకించుడి, న్యాయము ఎరిగి ఉండుట మీ ధర్మమే కదా. ఏమంటున్నాడో చూడండి దేవుడు ఇక్కడ. న్యాయమును తెలుసుకుని ఉండుట ఇశ్రాయేలీల అధిపతులకు, ప్రధానులకు లేక నాయకులకు ధర్మము అని చెప్తున్నాడు. వాళ్ళ ధర్మాన్ని విస్మరించినప్పుడు న్యాయమును వాళ్ళు తృణీకరించినట్లుగా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ ధర్మం ఏంటంటే న్యాయాన్ని తెలుసుకోవటమే ధర్మము. దేవుడు ఎంత న్యాయవంతుడో, ఆయన ఎంత ఖచ్చితముగా ఉంటాడో, ఆయన ఆలోచన విధానము ఎంత పరిశుద్ధమైందో, కాబట్టి ఆయన ఆజ్ఞలు కానీ ఆయన వాక్యము కానీ ఎంత పవిత్రమైనదో తెలుసుకొనిన వాళ్ళందరూ కూడా న్యాయమును అనుసరింపక మానరు. దేవుడు అన్యాయమును ఎంత మాత్రము సహించడు. అయితే న్యాయమును అన్యాయముగా మార్చే వారి విషయంలో కూడా ఆయన సహనమును కలిగి ఉండడు. ఆయన కలుగు చేయవలసిన ఫలితాలను వాళ్ళకు కలుగు చేస్తూనే ఉంటాడు. బాధాకరమైన విషయము ఏమిటి అంటే క్రైస్తవులలో అన్యాయం ఉండటం అనేది బాధాకరమైన విషయము. ఇశ్రాయేలీల విషయంలో కూడా దేవుడు ఇలాగనే బాధపడ్డాడు. ఎందుకంటే అంతా తెలిసి కూడా వాళ్ళు అన్యాయమును ఆశ్రయించి దాన్ని జరిగించని ఉద్దేశించారు. క్రైస్తవ సమాజంలో కూడా అటువంటి పరిస్థితులే ఉన్నప్పుడు ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే దేవుడు ప్రక్షాళన చేయటం ప్రారంభించినప్పుడు ప్రజలు వాళ్ళు చేసిన అన్యాయమును బట్టి దుఃఖించక తప్పదు. వాళ్ళ పరిస్థితులు దుఃఖకరంగా మారిపోతూ ఉంటాయి. వాళ్ళ యొక్క జీవిత లక్ష్యాలు తలక్రిందులైపోతూ ఉంటాయి. అన్యాయమందు ప్రధానముగా ఉండే అస్త్రము ఏంటి అంటే అబద్ధమే. ఆ అబద్ధమును బట్టి మోసం అనేది కూడా రావటం జరుగుతూ ఉంటుంది. ఈ అబద్ధమే అపవాది యొక్క గొప్ప ఆయుధముగా మనము చూసి ఉన్నాం. ఈ అబద్ధమును బట్టే వాడు హవ్వను మోసము చేయగలిగాడు. కాబట్టి దేవుడు అన్యాయమును ఎంతగానో అసహ్యించుకుంటాడు. అన్యాయముగా ప్రవర్తించు వారందరూ కూడా దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారై ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే ప్రధానులుగాను అధికారులుగాను ఉన్నారో, అంటే ఈ రోజుల్లో ఎవరైతే నాయకులుగాను సేవకులుగాను ప్రజలను నడిపించే అధికారులుగాను ఉన్నారో వాళ్ళందరూ కూడా మొట్టమొదటిగా దేవునికి లెక్క చెప్పవలసిన వారిగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఏ రీతిగా న్యాయమును వ్యవహరిస్తే ఆ రీతిగానే వాళ్ళని వెంబడించే వారందరూ కూడా న్యాయము పట్ల ఆలోచన కలిగి ఉంటారు.
న్యాయమును పాడు చేయవారు ఉన్నప్పుడు వారిని వెంబడించేవారు కూడా అన్యాయమునే జరిగిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ నోట్ల నుంచి వచ్చే మాటలు, వాళ్ళ చేత క్రియలన్నీ కూడా దేవునికి అసహ్యం కాను, వినకూడని వంటివిగాను ఉండటం జరుగుతుంది. అసలు ఒకడు అన్యాయము చెయ్యాలని ఎందుకు అనుకుంటాడు? వాడిలో ఇంకా జీవించుచున్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే. ఈ శరీర ఇచ్చల వలనే అన్యాయము ఇంకా ఒక వ్యక్తిలో నివసిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు అన్యాయమును ఆశ్రయించాడో లేక జరిగించుచున్నాడో, అన్యాయపు మాటలు మాట్లాడుచున్నాడో, వాడు ఇంకనూ శరీరేచ్ఛల నుండి పూర్తిగా విడుదల పొందలేదు. వాడు మనసు ఇంకనూ మారు మనసు పొందినట్టుగా మార్చబడలేదు. వాడికి రక్షణ అనేది కృత్రిమంగా లభ్యమైంది, కానీ దేవుని వల్ల వాడు పాపక్షమాపణ పొందినవాడు కాడు. ఒకవేళ ఇటువంటి వారందరూ దేవుని ప్రజలుగాను దేవుని కొరకు నాయకులుగాను ఉన్న ఎడల అప్పుడు క్రైస్తవ సమాజము ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నదో మనం ఆలోచన చేసుకోవచ్చు. ఇందును బట్టి జరిగే కార్యం ఏంటంటే, దేవుడు న్యాయమును జరిగించినప్పుడు అన్యాయము పూర్తిగా ఓటమి చెందును. ఆయన నిత్యము చూస్తూ ఊరక ఉండడు. ఆయన న్యాయము చేయుటకు ప్రతి అవకాశమును కూడా చేజిక్కించుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే ఆయన న్యాయ తీర్పును జరిగించడం ప్రారంభించాడో, అన్యాయము చేసిన వారందరూ కూడా సిగ్గుపడటం మాత్రమే కాదు, తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మనము క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు మన దేవుడు ఎటువంటి వాడో మనం తెలుసుకోగలగాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు అన్యాయస్తుడు అయితే శిలువపై మన కొరకు మరణించేవాడు కాదని, మనము అన్యాయులమైనను కూడా మనకు మేలు చేయుటకు ఆయన మరణించవలసి వచ్చిందనే సంగతిని మనం గ్రహించినప్పుడు దేవుడు ఎటువంటి వాడో, ఆయన న్యాయము ఎటువంటిదో మనము ఆలోచన చేయవచ్చు. ఈ రీతిగా న్యాయము విషయంలో మన మనస్సులను మనం సిద్ధపరచుకున్నప్పుడు దేవుని వల్ల కలుగు ఉగ్రతకు మనము దూరముగా ఉందుము. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా, మరి ఇదిగో నీ కృపను బట్టి మమ్మల్ని కాపాడి రక్షించి నీకు ప్రతిబింబముగా మేము భూమి మీద జీవించుటకు మమ్మల్ని సిద్ధపరిచి ముందుకు కొనసాగమని ఆజ్ఞాపించినందున ఆ చిత్తములో మేము నడుచుకున్నటకు సహాయం చేయండి. న్యాయమును అన్యాయముగాను, అన్యాయమును న్యాయముగాను వ్యవహరించని వారముగా నీ దృష్టికి ఏది న్యాయమో దాన్ని జరిగించు ప్రజలముగా మాకు జ్ఞానమును ఆత్మ యొక్క నడిపింపును అనుగ్రహించి బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.